Hi guys, good morning, welcome to kushlu Telugu vlogs. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా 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 బాగున్నాను. సో ఇది వచ్చేసి నేను మీకు ర్యాండమ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి, ఒకటే రోజు వ్లాగ్ కాదు. సో ఇది వచ్చేసి మేము మొన్న మంగళవారం వచ్చేసి, అంటే ఈ వీక్ కాక పోయిన వీక్ వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఎందుకు వెళ్ళాము ఏంటి అనేది ఆల్రెడీ మీరు కింద తమ్నేలో చూసేశారు కదా. ఎస్, ఎత్తుల బంగారం ఇవ్వడానికి అయితే వెళ్ళాము. సో మేము వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ ఈవినింగ్ వచ్చేసి మేము బయలుదేరాము కరీంనగర్కి. సో ఇక్కడ వచ్చేసి కేబుల్ బ్రిడ్జ్ కట్టారు కదా, సో దీన్ని ఎప్పుడు వ్యూ తీద్దామన్నా కూడా వీలు అవ్వట్లేదండి. అయితే దగ్గర నుండైనా లేదా దూరం నుండైనా లేకుంటే లైటింగ్ లేనప్పుడైనా అసలు లేకుంటే వ్యూవే సరిగ్గా రావట్లేదు. సరే ఈసారి ట్రై చేద్దామని ట్రై చేశాను, కానీ వ్యూ అయితే ఓకే పర్లేదు, కాకపోతే లైటింగ్ లేదనమాట. జనాలు అయితే బీభత్సంగా ఉన్నారు, ఎక్కడెక్కడికో వెళ్తున్న జనాలు ఫుల్ రష్గా ఉన్నారు, రద్దీగా ఉన్నారు. సో ఈవినింగ్ టైం అనమాట, not morning time. So evening time కాబట్టి ఇంకా వచ్చి కూర్చోవడం చేయడం అన్నీ చేస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు అనమాట అలాగా. సో ఫైనల్లీ కరీంనగర్ అయితే రీచ్ అయిపోయాము. చాలా దగ్గర అయిపోయింది అబ్బా కరీంనగర్ అయితే మాకు. సో ఇంకా మేము ఎక్కడికి వెళ్తున్నాము అని అంటే మార్కెట్కి వెళ్తున్నాము. అండ్ అలాగే మా చిన్నోడికి డ్రెస్ తీసుకోవాలి. సో అలా చిన్న చిన్న షాపింగ్స్ చేద్దామని అయితే బయలుదేరాము. ఇంక ఇక్కడికి వచ్చేసి ఫస్ట్ మార్కెట్కి వచ్చేసామండి. సో మార్కెట్ చూడక ఎన్ని ఇయర్స్ అయిపోయిందంటే ఆల్మోస్ట్ ఒక 10 ఇయర్స్ పైన అయినట్టుండింది. అప్పట్లో నేను కాలేజ్కి వెళ్ళినప్పుడు రెగ్యులర్గా మార్కెట్కి వెళ్ళేసి వెజిటేబుల్స్ అవి తెచ్చేదాన్ని. అప్పుడు ఇంత బాగాలేదులేండి అప్పుడు. సో ఇప్పుడు పర్లేదు, చాలా బాగా అయిపోయింది మార్కెట్ అయితే. సో చాలా ఇయర్స్ తర్వాత వెళ్ళాను కదా అని అయితే క్లిప్ తీసేసుకున్నాను. సో ఇంక ఇక్కడ మనకి రేపు ఫంక్షన్ ఉంటుంది కదా, అందుకే కావాల్సిన వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ వెజిటేబుల్స్ ఎంత ఫ్రెష్గా ఉంటాయో, ఎంత తక్కువ రేటుకు ఉంటాయో. అండ్ ఇక్కడ చిన్న చిన్న షాప్స్ కూడా ఉంటాయి కదా. సో రెగ్యులర్గా మీ అందరికీ తెలిసిందే మార్కెట్ అంటే, ఇంకా నేను కొత్తగా చెప్పేది ఏముంది. కానీ కాలేజ్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఇవన్నీ కొత్తగా అనిపించేవి, వింతగా కూడా అనిపించేవి. ఇంక ఇప్పుడు మనం హౌస్ వైఫ్లం కదా, వంట చేస్తున్నాం కాబట్టి ఇవన్నీ రెగ్యులర్ ఐటమ్స్ లాగా అనిపించేస్తున్నాయి. సో ఫ్రెష్గా ఉండేసరికి ఏది తీసుకోవాలా ఏది తీసుకోవాలా కూడా అర్థం అవ్వలేదు. మాకు కావాల్సినన్ని మాత్రం తీసుకున్నాము. అప్పటికే ఫుల్ అయిపోయాయి, కానీ చాలా తక్కువ అనిపించాయి. మా వరంగల్తో పోల్చుకుంటే ఇక్కడ రేట్స్ కొంచెం తక్కువ అనిపించాయి. సో అందుకే కొన్ని ఎక్కువనే వెజిటేబుల్స్ అయితే తీసేసుకున్నాము. అండ్ ఇక్కడ గోంగూర కనిపించింది. సో గోంగూర చికెన్ చేసుకుందాం అన్నట్టు గోంగూర తీసేసుకొని ఇంకా షాపింగ్ చేసేసుకొని రిటర్న్ అయిపోయాము. ఇంకా రిటర్న్ అయిపోయిన తర్వాత ఇక్కడ కమాన్ దగ్గర వచ్చేసి లక్ష్మీ టిఫిన్స్ దగ్గర ఆగామండి. సో ఇంకా ఈవినింగ్ టిఫిన్ చేద్దాము అనేసి, రష్ ఎక్కువ ఉన్నారనేసి ఇంకా అవి ప్యాక్ చేసుకొని వచ్చేసాము. సో 2 వడ అండ్ బోండా అండ్ కాంప్లిమెంటరీగా మనకి ఉప్మా ఇచ్చారు. ఓకే బాగుంది, పర్లేదు. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్.
చెప్పాం కదా మేము సమ్మక్కలను చేసుకుంటున్నామని, ఆ రోజు మార్నింగ్ అన్నమాట. మార్నింగ్ వ్యూ చూపిస్తాను. ఇంక ఇంటి ముందు అయితే కలర్స్తో ముగ్గులు వేసేసారు. ఎంత బాగుండిందంటే వ్యూ. చలికాలం కదా, కొంచెం స్నో పడుతున్నట్టు ఉండింది అండ్ అలాగే పొగ మంచులాగా ఉండింది, కానీ పర్లేదు. సో ఎర్లీ మార్నింగే కదా, ఇలాగే ఉంటుంది. అండ్ మా ఇంటి పక్కనే పొలం కూడా ఉంటుంది. సో ఆ పొలం దగ్గర నుండి చల్లగా వస్తుంది, ఇంకా చల్లగా అయిపోయింది వెదర్ అనేది. సో అలా కొంచెం సేపు టైంపాస్ చేసేసాము. ఇంకా దీని తర్వాత మేము బయలుదేరాము ఎత్తుల బంగారం జోకియడానికి. సో ఎత్తుల బంగారం ఏంటి అనుకుంటున్నారా? సో మా చిన్నోడెత్తు బంగారం ఇస్తామని మొక్కుకున్నారంట మా అమ్మ వాళ్ళు. సో అందుకనేసి ఇక్కడ బంగారం అయితే జోకిచ్చేస్తున్నారు. మా వాడు ఓ ఫుల్ వెయిట్ ఉంటాడని మస్తు ఆశపడ్డాను, కాకపోతే వాడు ఉండింది 29 kgs అనమాట. సో ఇంకా 3 బుట్టాలు అయితే వచ్చేసాయి. ఇంకా అవి తీసుకొని మేము ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా అమ్మవారికి చేయాలి కదా, సో అలాగనమాట. ఇంక ఇక్కడైతే చేసేస్తున్నామండి. సో ఇక్కడ మనము బొట్లు పెడతాం కదా, సో బుట్టాలను అయితే బొట్లు పెట్టేసి ఇంకా అంతా చేసేసి ఇక్కడ రెడీగా అయితే చేసేసుకున్నాము. ఇంకా దీని తర్వాత పూజలు అంతా అయిపోయాయి. పూజలు అంతా అయిపోయిన తర్వాత ఇంకా మనము నెక్స్ట్ ప్రాసెస్ అయితే ఉంటుంది కదా. సో ఇంకా మా ఓడెత్తు కాబట్టి 10 kgs ఒక బుట్ట ఉండింది. సో 3 బుట్టాలు అయితే వచ్చాయండి. 30 kgs ఇచ్చేసారు, ఎందుకంటే మనం మళ్ళీ 1 kg అయితే తీసేస్తాం కదా, అందుకనేసి ఇంకా 30 kgs అయితే తీసేసుకున్నాము. తీసేసుకొని ఇంక ఇంటికి వచ్చేసి పూజ అదంతా కంప్లీట్ అయితే చేసేసుకున్నాము. అండ్ మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారా? చూస్తున్నట్టయితే ప్లీజ్ కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని బటన్ ఉంటుంది, దాన్ని ఒకసారి క్లిక్ చేయండి. పక్కన గంట వస్తుంది, దాన్ని కూడా ఒకసారి క్లిక్ చేశారంటే నా ప్రతి ఒక్క వీడియో మీ వరకు వస్తుంది. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, కామెంట్స్ చేయడం అస్సలు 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 మర్చిపోవద్దండి. సో ఇది వచ్చేసి మనకి 2 yearsకి ఒకసారి వచ్చే జాతర కాబట్టి చాలా హెవీగా హై రేంజ్లో జరుపుకుంటారు ఒక్కొక్కళ్ళు. మనము మొక్కులు చెల్లించుకోవాలి కాబట్టి ఇలా అయితే చేసేసుకున్నాము. అండ్ ఇక్కడ ఫైనలీ అమ్మవారిని పూజ చేయడము, బంగారాలు తేవడము అన్నీ అయిపోయాయి. ఇక్కడ ఒడిబియ్యం గిట్ల పెట్టేసాము. అండ్ కింద అక్కడ ప్లేస్ లేదు కాబట్టి కిందనే బెల్లం బుట్టాలు పెట్టి ఫోటో పెట్టేసుకొని కిందనే చేసేసుకున్నాము. అండ్ ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడాలు ఇంక ఇవన్నీ ఉంటాయి కదా, ఇంక ఇవన్నీ అయితే అవుతున్నాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. సో మీలో ఎంతమంది సమ్మక్క జాతరకు వెళ్ళొచ్చారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మేమైతే మేడారం వెళ్ళాలండి, మేబీ 2-3 డేస్లో వెళ్ళాలి. ఎప్పుడు వెళ్దాం అనుకున్నా అవ్వట్లేదు, ఇంకా ఈ 2 డేస్లోనైతే వెళ్దామని గట్టిగా ఫిక్స్ అయిపోయాము. సో అది కూడా వ్లాగ్ పెట్టేస్తాను తొందరలోనే. అండ్ ఇక్కడ ఫైనల్లీ మొక్కులన్నీ అయిపోయాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మనము మేకతో చేస్తాం కదా, ఎవరి మొక్కు వాళ్ళదండి, ఖచ్చితంగా మేకతో చేస్తామని లేదు, కోడితో చేస్తారు, మేకతో చేస్తారు. అండ్ ఇక్కడ ఫైనల్లీ అదైతే అయిపోయింది. అదంతా పెద్ద ప్రాసెస్ చూపించడం ఎందుకులే అని అయితే చూపించలేదు. ఇంకా అది అయిపోయిన తర్వాత బగారా రైస్, అలాగే మటన్ కర్రీ, సాంబార్, అండ్ చికెన్, ఇది వచ్చేసి బ్రెయిన్, ఇంకా చికెన్ ఎందుకంటే పిల్లలు తినరు కాబట్టి, అలాగే రైతా. ఇంక ఇవన్నీ అయిపోయాయి, ఇంకా తినేసాము. ఇంకా అప్పటికే నైట్ డిన్నర్ అనమాట, డిన్నర్కి ప్రిపేర్ చేసుకున్నాము ఇవన్నీ. సో ఇంకా నైట్ అయిపోయింది, ఇంకా డే అట్లా అయిపోయింది. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మేము ఇంక ఇంటికి రిటర్న్ అయిపోయాము. ఏంటో అమ్మ వాళ్ళ ఇంటికి అలా వెళ్ళి ఇలా వచ్చేసినట్టు ఉంటుంది, కానీ ఆ 1 డే 2 డేస్ ఎనఫ్ అండి. మరీ వెళ్ళి అమ్మ వాళ్ళ ఇంట్లో రోజులు రోజులు గడపాలని అయితే నేను అనుకోను. సో ఇంకా మేము ఎర్లీ మార్నింగే బయలుదేరిపోయాము, 6కే బయలుదేరిపోయాము. సో అప్పుడే తెల్లవారుతుంది, ఇంకా స్ట్రీట్ లైట్స్ కూడా ఆఫ్ అవ్వలేదు మా గల్లీలో. ఇంకా సరేలే అనేసి ఇంకా బయలుదేరాము, ఎందుకంటే పిల్లలకి ఎగ్జామ్స్. సో వాళ్ళకి ఎగ్జామ్స్ కాబట్టి మాకు ముందే టైం టేబుల్ తెలీదు. సో ఇంకా మంగళవారం వెళ్ళాము, బుధవారము అమ్మవారిని చేసేసాము. సో ఆ రోజు బయలుదేరొద్దు అంటే ఆగిపోయాము. అండ్ ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి నా బర్త్డే ఆ వన్ డే అలా అలా అయిపోయింది. ఇంకా మేము నెక్స్ట్ సాటర్డే రోజు ఎర్లీ మార్నింగే బయలుదేరిపోయాము. అండ్ వెదర్ అయితే భలే అనిపించిందండి. ఇలా ఉంటే జర్నీ అనేది ప్రశాంతంగా ఉంటుంది. అండ్ ట్రాఫిక్ కూడా ఎక్కువ లేదు, తొందరగానే వచ్చేసాము. సో ఇంకా ఇదంతా ఒక జర్నీ వ్లాగ్ అనుకోండి, బోర్ కొట్టుంటే మాత్రం ఏమనుకోకండి, కానీ మేమైతే బాగా ఎంజాయ్ చేసేసుకున్నాం అనమాట వ్లాగ్ని. సో I mean జర్నీని. మార్నింగ్ జర్నీ చేస్తూ ఉంటే మాత్రం భలే అనిపించింది. సో ఇక్కడ ఏంటంటే మీకు పొగమంచు అనేది కనిపిస్తుంది, అసలు వెహికల్స్ అయితే కనిపించట్లేదండి. నేను ఇదివరకు వార్తలలో విన్నప్పుడు పొగమంచుకి ఏం కనిపించట్లేదు ఏం కనిపించట్లేదు అంటే అసలు అట్లెలా ఉంటుంది ఏదో మనకు అనిపించేది, కానీ మేము రియల్గా ఫేస్ చేసామన్నమాట. సో మంచుకి ఏం కనిపించట్లేదు. అండ్ ఫైనలీ వరంగల్ అయితే రీచ్ అయిపోయాము. అప్పటికే టైం 8:10 అయింది. పిల్లలకి లేట్ అయిపోతుంది, ఇంకా వాళ్ళకైతే కాన్ఫ్లెక్స్ పెట్టేశాను. ఇంకా వాళ్ళు తినేసి వెళ్ళిపోగానే నాకు ఒక పార్సల్ అయితే వచ్చేసింది మన పర్పుల్ నుంచి. సో ఇప్పుడు సేల్ నడుస్తుంది కాబట్టి కొన్ని ప్రోడక్ట్స్ అయితే వచ్చేసాయి. సో సరే అనేసి అవన్నీ ఓపెన్ చేసేసాను. ఏమేమి తెప్పించానో కూడా మీకు చూపించేస్తాను. సో ఇది వచ్చేసి హెయిర్ ఫాల్ లేకుండా సేసా ఆయుర్వేదిక్ ఆయిల్ అండ్ షాంపూ అనమాట. ఇవి బాగానే ఉన్నాయి, యూస్ చేయొచ్చు. అండ్ ఇది ఒకటి వచ్చేసింది. అండ్ దీంతో పాటు మనకి షీట్ మాస్క్, నాకైతే షీట్ మాస్క్లు ఎక్కువ పడతాయండి. సో ఇవి ఎట్లా అప్లై చేయాలి ఏంటి నేను నెక్స్ట్ ఒక షార్ట్ వీడియోలో పెట్టేస్తాను. చాలామందికి ఇవి అర్థం అవ్వట్లేదంట, సో అది కూడా ఒక షార్ట్ వీడియో పెడతాను. అండ్ అలాగే ఇది గోల్డ్ పీల్ ఆఫ్ మాస్క్ ఒకటి వచ్చేసింది, ఇది చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి రోజ్మెరీ వాటర్, హెయిర్ గ్రోత్కి, హెయిర్ ఫాల్ అవుతున్న వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇవి వచ్చేసి డియో రోలాన్స్ అనమాట. సో మనకి యూజ్ అవుతాయి అనేది తెప్పించేసాను. సో ఇంతటితో బ్లాగ్ అయితే కంప్లీట్ చేస్తున్నాను.